గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై చాలా పెద్ద కుట్ర జరుగుతోంది. ఎంత దారుణమైన కుట్ర అంటే నిజంగా మీరు ఆ వాస్తవాలు తెలుసుకుంటే మీరు కూడా ముక్కును వేలేసుకుంటారు. ప్రజలను కూడా నమ్మించే ప్రయత్నంలో కొంతమంది పనికట్టుకుని మరీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారో విషయం చెప్పడానికే నేను మీ ముందుకు ఈరోజు చాలా కీలకమైన సమాచారాన్ని తీసుకువచ్చాను. ఆ విషయం ఏంటో తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నాము, ఎందుకు షేర్ చేయమంటున్నామంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల మీద ఏ స్థాయి కుట్ర జరుగుతుంది, వాళ్ళని ఏ రకంగా తప్పుడుగా చూపించే ప్రయత్నం జరుగుతుందో తెలిస్తే ప్రజల నుంచి కూడా ఆ కుట్రదారులపై వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అలా జరిగినప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల యొక్క సేవలు ప్రభుత్వం కూడా గుర్తించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక విషయానికి వద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులపై జరుగుతున్న కుట్ర ఏమిటంటే, ఉద్యోగులు ప్రభుత్వానికి అనవసరం, ఈ ఉద్యోగులకు గవర్నమెంట్ కూర్చోబెట్టి జీతం ఇస్తుంది, ఈ ఉద్యోగులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వీళ్ళ శాఖలో ఖాళీలను భర్తీ చేసే కంటే మిగిలిన శాఖల్లో ఖాళీలు భర్తీ చేస్తే కనీసం అన్ని రకాల పనులైనా జరుగుతాయంటూ కొన్ని ఛానళ్ళు, కొన్ని వెబ్సైట్లు, కొన్ని దినపత్రికలు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పనికట్టుకుని మరి ప్రచారం చేస్తున్నాయి. మనకి చేతనైతే ఒకరికి మెయిల్ చేయాలండి, లేదనుకోండి మనకి చేత కాదు ఊరుకోవాలి. ఇంకా ఏమైనా వాస్తవాలు బయట పెట్టాలి అనుకుంటే మీరు ఫీల్డ్కి వచ్చి సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా కష్టపడుతున్నారు, డోర్ టు డోర్ సర్వేలు చేస్తున్న సమయంలో వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏమిటి, మహిళా ఉద్యోగులు చవి చూస్తున్న నరకం ఏమిటి, ప్రజల నుంచి ఎన్ని చేత్కారాలు చేదరింపులు ఎదురవుతున్నాయి, స్వయంగా చూస్తే మీకు తెలుస్తుంది. బురద చల్లే వాళ్ళకి ఖచ్చితంగా కనువిప్పు జరుగుతుంది. ఎందుకు చెబుతున్నామంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను పిన్ టు పిన్ ఈరోజు దినపత్రిక, E N S national news agency, E N S live ఛానల్తో పాటు E N S live dot net website ద్వారా కూడా ఎన్నో వాస్తవ విషయాలను కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చాము. ప్రజలను కూడా చైతన్యం చేశాము. వాళ్ళని చాలా దగ్గరుండి మరీ వాచ్ చేశాం కనుకనే మాకు ఆ విషయాలన్నీ తెలుస్తున్నాయి. ఈ వాళ్ళకి కూడా మేము ఇన్ని రకాల వీడియోలు చేయడానికి కారణం కూడా వాళ్ళే. ఎందుకు చెబుతున్నాము వాళ్ళే అని? వాళ్ళ యొక్క సర్వీసులు అలాంటివి.
చెప్పండి. మీకు ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖలు ఉండేవి. డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులు ఒక్కో ఉద్యోగి ఏ ఏ ఏ పనులు చేసేవారండి? వాళ్ళ శాఖకు కేటాయించిన పనులు మాత్రమే చేసేవారు. కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అలా కాదండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పాటైన గ్రామ సచివ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు లక్షా ముప్పై వేల పైచీలకు నియామకం జరిగారు. వాళ్ళు కేవలం జీతం తీసుకుంటున్నది ఒక ఉద్యోగానికి, పనులు చేస్తున్నది పదుల సంఖ్యలో ఉన్న ప్రభుత్వ శాఖలకి. అది ఎలాగంటే చూడండి, మీకు ఒక్కొక్క ముక్కలో చెప్తాను. ఒక్కో ప్రభుత్వ ఉద్యోగి నాలుగు ప్రభుత్వ శాఖలు చూస్తాడండి. నాలుగు ప్రభుత్వ శాఖల్లోని ఎవరైనా సిబ్బంది ఖాళీ అయితే, కానీ లేకపోతే, కానీ సెలవు పెడితే పక్క సిబ్బందే, సహచర సిబ్బందే వాళ్ళ యొక్క పనులు చేయాలి. మీకు ఒక్కొక్క మొక్కలో చెప్పమంటారా? కరోనా సమయంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కరోనా వైరస్ బారిన పడి కూడా ప్రజలను కాపాడారండి. దగ్గరుండి మరి వ్యాక్సినేషన్ చేయించారు. నిజంగా ఆ రోజు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు లేకపోతే భారతదేశంలో మరణ మృదంగం జరిగేది. అందున ఆంధ్రప్రదేశ్లో మరింత ఎక్కువగా జరిగేది. ఆ రోజు సచివాలయ ఉద్యోగులు చాలామంది ఇన్ సర్వీస్లో ఉంటూ చనిపోయిన కుటుంబాల్లోని వారికి నేటికి ఇవాళకి కూడా కారుణ్య నియామకాలు ఇవ్వలేదంటే పరిస్థితి అర్థం చేసుకోండి. అలాంటి వాళ్ళపై చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నారు, అత్యంత నీచమైన బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు. అది కొంతమందికి మంచి పద్ధతి కాదు. ఎందుకు మంచి పద్ధతి కాదంటున్నామంటే, ఈరోజు గ్రామ వార్డు సచివాలయ శాఖ వార్డులు కానీ సచివాలయాలు కానీ లేకపోయినా, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది లేకపోయినా ఈరోజు ఎవరికి ఏ సేవలు అందవు. అదేంటండి, ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ప్రభుత్వ శాఖలు ఉన్నాయి, అప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు అందలేదు, ఇప్పుడు ఎందుకు అందుతున్నాయి అని మీరు అనుకోవచ్చు. అప్పుడు వేళ్లపై మాత్రమే లెక్కట్టే సిబ్బంది మాత్రమే ఉండేవారు. ఇప్పుడు అలా కాదండి. రాష్ట్ర ప్రభుత్వంలో రెండవ అతిపెద్ద ప్రభుత్వ శాఖగా గ్రామ వార్డు సచివాలయ శాఖ అవతరించింది. అందులో ఉన్న ఒక్కో సిబ్బంది, ఒక్కో ఉద్యోగి తీసుకుంటున్న జీతం ఎంతో తెలుసండి? గ్రామాల్లో అయితే ముప్పై వేలు, అదే వార్డుల్లో అయితే ముప్పై రెండు వేలు. మిగిలిన శాఖల డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లో ఉన్న శాఖలు అటెండర్ దగ్గర నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ వరకు ఎంతెంత జీతాలు తీసుకుంటున్నారు, వాళ్ళు డ్రా చేస్తున్న జీతాలు ఏమిటి, వాళ్ళకు వస్తున్న ప్రయోజనాలు ఏమిటి, వాళ్ళకు వస్తున్న నోషనల్ ఇంక్రిమెంట్లు ఏమిటి, వాళ్ళకు వస్తున్న పిఆర్సీ ప్రయోజనాలు ఏమిటి, వాళ్ళకు వస్తున్న ప్రమోషన్ ఛానల్ ఏమిటి, వాళ్ళకు ఏ ఛానల్ అయితే ఏ రకంగా అయితే సర్వీస్ రూల్స్ అమలు అవుతున్నాయో ఒక్కసారి ఈ బ్యాడ్ ప్రాపగండా చేసే ఛానల్స్ కానీ, పత్రికలు కానీ, లేదంటే యూట్యూబర్స్ కానీ, వెబ్సైట్ కానీ, బ్లాగర్స్ కానీ ఒక్కసారి దృష్టి పెడితే తెలుస్తుంది. ఈరోజు మిగిలిన ఏ ప్రభుత్వ శాఖ చూసుకున్నా, ఈవెన్ అటెండర్ చూసుకున్నా కూడా అటెండర్ తీసుకునే జీతం ఇంచుమించుగా నలభై వేలు నుంచి అరవై వేలు పైనే ఉంటుంది, కానీ తక్కువ ఉండదండి. రాష్ట్ర ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంత తక్కువ జీతం తీసుకునే ఉద్యోగులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే. అత్యంత ఎక్కువ పనులు చేసేది, అత్యంత అత్యంత ఎక్కువ ప్రభుత్వ శాఖల పనులు చేసేది కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే. ఈ విషయాలన్నీ ఎందుకు చెబుతున్నాము? చాలా తప్పుడుగా కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. ఈరోజు మీకు ఇంకొక విషయం చెప్తాను. డోర్ టు డోర్ సర్వే చేయకపోతే ఈరోజు నిరుద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కాన్సెప్ట్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని యొక్క ఫలితాలు నిరుద్యోగులకు అందుతాయా? నిన్నగాక మొన్న వాహనమిత్ర ఆటో డ్రైవర్ల సేవలనే పథకం ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం, ఇస్తానని చెప్పింది. అవి సూపర్ సిక్స్ పథకాల్లో లేవు. అయినా కూడా ఏకబిగిన టైం అయిపోతుందంటే సచివాలయాల్లో రాత్రి పది గంటల వరకు కూడా ఉండి రిజిస్ట్రేషన్లు చేశారు. ఆటో డ్రైవర్లకి రిజిస్ట్రేషన్లు చేశారు, కార్ డ్రైవర్లకి రిజిస్ట్రేషన్ చేశారు, అందరికీ రిజిస్ట్రేషన్లు చేశారు. అదే సమయంలో సర్టిఫికేట్లు, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కావాల్సి వస్తే, క్యాస్ట్, ఇన్కమ్, నేటివిటీ సర్టిఫికేట్ కావాల్సి వస్తే విఆర్ఓల దగ్గరుండి చేశారు. ఇవన్నీ ఈ తప్పుడుగా ప్రచారం చేసే వాళ్ళకి కనిపించడం లేదా? నిజంగా కనిపించలేదండి. వాళ్లకు కళ్ళకి గంతలు కట్టుకొని వీడియోలు చేస్తున్నారు, వాస్తవాలు తెలియకుండా వీడియోలు చేస్తున్నారు. ఈరోజు ఈవ్ టీజింగ్ కేసులు తగ్గాయంటే దానికి కారణం ఎవరండి? గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులు. గ్రామాల్లో కేసులు, గ్రామాల్లో కొట్లాటలు, గ్రామాల్లో సారా కేసులు, గ్రామాల్లో దొమ్మి కేసులు అన్నీ కూడా తగ్గాయంటే దానికి కారణం ఎవరండి? గ్రామ వార్డు సచివాలయ శాఖ మహిళా పోలీసులు. ఒక్కో సచివాలయంలో ఒక్కో మహిళా పోలీసు ఉంది. ఏం జరిగినా విషయం వెంటనే రాష్ట్ర ప్రభుత్వంలోని పోలీస్ శాఖకు తెలుస్తుంది. వెంటనే పోలీసులు వచ్చేస్తున్నారు, మన సమాచారం వెంటనే తెలిసిపోతుందనే భయం ఉంది. ఈరోజు చిన్నపిల్లలకి అడల్ట్ ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళు పడుతున్న ఇబ్బందులపై కానీ, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే అంశాలపై ఎవరు అవేర్నెస్ తీసుకొచ్చారండి? గత ప్రభుత్వంలో ఎవరైనా మహిళా పోలీసులు ఉన్నారా? గత ప్రభుత్వంలో పోలీసులు కానీ ఇతర ప్రభుత్వ శాఖలు కానీ ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాలు చేశాయా? లేదు. కేవలం గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులు మాత్రమే ఈ యొక్క అంశాలను ప్రజలని చైతన్యపరచడానికి పని కట్టుకొని మరి పనిచేశారు. మీకు ఇంకో మరో విషయం చెప్తాను. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసుల యొక్క రిక్రూట్మెంటు పోలీస్ రిక్రూట్మెంట్ విధానానికి వ్యతిరేకంగా జరిగిందని కోర్టులో కేసు వేసినప్పుడు ఈ తప్పుడుగా రాసిన ప్రచారాలు చేసిన ఏ ఒక్క మీడియా కూడా వాళ్ళను సపోర్ట్ చేయలేదు, వాళ్ళ పడుతున్న బాధలు రాయలేదు, వాళ్లకు డిపార్ట్మెంట్ లేకుండా గాల్లో ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేయలేదు. ఒకే ఒక మీడియా ఆర్గనైజేషన్ తెలియజేసింది, అది కూడా ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ. ఈరోజు దినపత్రిక E N S live dot net website మరియు ENS live channel ద్వారా మాత్రమే విషయాలన్నీ మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో పాటు అన్ని ప్రభుత్వ శాఖల మంత్రుల దగ్గరకు కూడా తీసుకెళ్లి ప్రస్తావించాము. ఎందుకు చేశాము ఈ పని? మేము గ్రౌండ్ లెవెల్లో కొత్తగా రాష్ట్ర ప్రభుత్వంలో కొత్తగా ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏ తరహాలో పనిచేస్తోంది, ఏ తరహాలో సేవలు అందిస్తోంది, ఏ తరహాలో ఉద్యోగులు ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఉద్యోగుల్ని ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ అధికారులు, ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఎన్ని ప్రభుత్వ శాఖలు అయితే ఉన్నాయో అన్ని ప్రభుత్వ శాఖల సిబ్బంది అధికారులు ఏ రకమైన ఇబ్బందులు పెడుతున్నారో, అసలు ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రజల్లోకి ఏ రకంగా వెళుతుందనే విషయంపై మేము అధ్యయనం చేయడం మొదలుపెట్టాము. అలా అధ్యయనం చేస్తున్న సమయంలో చాలా ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. అన్నింటినీ కూడా క్రోడీకరించి ప్రత్యేక కథనాలుగా రాశాం, ప్రత్యేక వీడియోలు చేశాం. బ్లాగుల్లో E N S live dot net website ద్వారా కూడా వాస్తవాలను తెలియజేశాము. ఒకప్పుడు ఉన్న పోలీస్ శాఖకు రెండు వేల పంతొమ్మిది ఉన్న పోలీస్ శాఖకు చాలా డిఫరెన్స్ అండి. అప్పుడు గ్రామ స్థాయిలో పోలీసులకు నెట్వర్క్ ఉండేది కాదు, గ్రామ స్థాయిలో ఎక్సైజ్కి నెట్వర్క్ ఉండేది కాదు, గ్రామ స్థాయిలో ఐసిడిఎస్కి నెట్వర్క్ ఉండేది కాదు. రెండు వేల పంతొమ్మిది ఆగస్ట్ అక్టోబర్ ఒకటి తర్వాత విధుల్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మహిళా పోలీసులు గ్రామ స్థాయిలో ఒక విశేషమైన అతి పెద్దదైన నెట్వర్క్ ఏర్పాటు చేశారు. ఆ నెట్వర్క్ ద్వారానే పోలీస్ శాఖకు కీలకమైన సమాచారం అందుతోంది. ఈరోజు ఒక రౌడీ షీటర్ తప్పించుకున్నా, ఒక ఈవ్ టీజర్ వచ్చిన, ఒక ఇంట్లో మహిళలపై దాడి జరిగిన, ఒక గ్రామంలో సారా అమ్ముతున్నా, ఒక గ్రామంలో విద్యార్థుల అమ్మాయిలను వేధిస్తున్నా, ఏం జరుగుతున్నా ప్రజలు మొట్టమొదట టచ్ చేసేది మహిళా పోలీసుల్ని. మహిళా పోలీసులకి సమాచారం ఇవ్వడం ద్వారా వాళ్ళు పోలీస్ స్టేషన్లకి, దగ్గరున్న సర్కిల్ సర్కిల్ పోలీస్ స్టేషన్లకి సమాచారం అందిస్తున్నారు. ప్రజలు ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలకు కావాల్సిన అవేర్నెస్ ఏంటనేది మహిళా పోలీసుల ద్వారా మాత్రమే వెళ్ళింది. ఇప్పుడు చెప్పండి, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు చేస్తున్న సేవలు మీకు కనిపించలేదా? కనిపించకుండా ఎందుకు వాళ్లపై బురద జల్లే విధంగా వీడియోలు చేస్తున్నారు, కథనాలు రాస్తున్నారు అంటే మీరు అనొచ్చు, అన్ని ప్రభుత్వ శాఖల్లో కంటే ఈ ప్రభుత్వ శాఖల్లో కూడా సత్య హరిశ్చంద్రులు ఉన్నారా? ఉండరండి. ఏ ప్రభుత్వ శాఖలోనూ ఉండరు. ఒకటి అర తేడాగాళ్ళు ఉంటారు, ఒకటి అర ఇన్ఫార్మర్లు ఉంటారు, ఒకటి అర కోవర్ట్లు ఉంటారు, ఒకటి అర లంచగొండెలు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏసీబీకి పడ్ ఏసీబీ కేసుల్లో దొరికిపోయారు, సస్పెండ్ అయ్యి ఇవాళకి పోస్టింగ్లు రాకుండా ఉన్నారు. ఇంకా చాలామంది వాళ్ళ వాళ్ళ పడక ఇరికించుకున్న కేసులు కూడా ఉన్నాయి. కానీ మిగిలిన ఉద్యోగులందరూ అలా లేరు కదా. మొన్న ఇటీవల కాలంలో కొన్ని కొన్ని అంశాలు పరిశీలిస్తే మీకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగికైనా ఉదయం పది గంటలకు డ్యూటీకి వెళ్తాడు, సాయంత్రం ఐదు గంటలకు డ్యూటీకి వచ్చేస్తాడు. కానీ ఐదు దాటిన తర్వాత ఎవరో కూడా పని చేయరు. ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖలో మాత్రమే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కార్యాలయ పని చేస్తే, సాయంత్రం ఐదు దాటిన దగ్గర నుంచి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా డాక్యుమెంటేషన్ వర్క్ చేస్తారు, ఆన్లైన్ వర్క్ చేస్తారు, సర్వేల తాలూకా రిపోర్ట్లను అప్లోడ్ చేస్తారు. వాళ్ళకి సెకండ్ సాటర్డేలు ఆదివారాలు కూడా సెలవులు ఉండవు. ప్రభుత్వం చూస్తూ ఉంటుంది. ఎప్పుడు చూస్తూ ఉంటుంది? వీళ్ళకి సెలవులు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు అదనపు ఉద్యోగాలు అదనపు విధులు మనం వాళ్ళతో పనిపెట్టి చేద్దామని చెప్పేసి, అది కూడా టార్గెటెడ్గా. మిగిలిన డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖలకు వీళ్ళకి కేటాయించిన పనులు చేయమనండి. వీళ్ళతో ఏ రకమైతే పనులు అయితే చేస్తున్నారో, డోర్ టు డోర్ సర్వేలు చేస్తున్నారు, ఫీల్డ్ వర్క్ చేస్తున్నారు, మొత్తం సర్వేలు చేయిస్తున్నారు, యాప్ను అప్డేట్ చేస్తున్నారు, మొత్తం ఎన్ని రకాల సర్వీసులు చేస్తున్నారో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చేస్తున్న సర్వీసుల్లో టెన్ పర్సెంట్ సర్వీసులను మిగిలిన డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్ల ఉద్యోగులని, క్రింది స్థాయి ఉద్యోగులను చేయమనండి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వంపై తిరగబడతారు, పెండం చేస్తారు, మొత్తం విధుల నుంచి బహిష్కరిస్తున్నామని చెప్పేసి విధులు బహిష్కరించి రోడ్డుపైకి వచ్చేస్తారు. కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రం అలా చేయరు, చేయలేదు కూడా. వాళ్ళు చేసిందల్లా ఏమిటి? మాకు ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించండి, మాకు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సిన ప్రయోజనాలు మాకు కల్పించండి, రాజ్యాంగంలోని article three zero nine rule number twenty eight ప్రకారం మాకు పదోన్నతులు కల్పించండి, సర్వీస్ రూల్స్ ఇవ్వండి అని మాత్రమే అడుగుతున్నారు. తరువాత మహిళలు డోర్ టు డోర్ సర్వే చేస్తున్న సమయంలోనూ, పెన్షన్లు ఇచ్చే సమయంలోనూ కొందరు కామాంధులు మహిళా ఉద్యోగులపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అలాంటి సేవల వల్ల ఉద్యోగానికి కానీ విధులకు కానీ భద్రత లేకుండా పోతుందని మహిళా ఉద్యోగులు బాధపడుతున్నారు కనుక ఆ యొక్క సర్వీసులను మాకు వద్దని చెప్పి అడుగుతున్నారు తప్పితే కానీ ఇవాళకి వచ్చి కూడా ఏ సర్వీసు కూడా వాళ్ళు స్కిప్ చేయలేదు, చేయమని చెప్పలేదు, మరొకటి కూడా చేయలేదు. ఇలాంటి సర్వీసులన్నీ కూడా కళ్ళతో చూస్తున్న అధికారులకి కళ్ళు కుట్టుకున్నాయా? వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ ద్వారా వీడియోలు చేసే ఛానల్స్కి కానీ పత్రికలకు కానీ జర్నలిస్టులకు కానీ కనిపించలేదా? ఒక్కసారి సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తున్నారో ఫీల్డ్ విజిట్కి వెళ్ళి చూడండి. మేము చెప్తున్నామని కాదు, చాలామంది సచివాలయాల్లో ఎవరు పనిచేయట్లేదు, వాళ్ళు కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. కూర్చోబెట్టి జీతాలు ఇస్తుంటే మీకు ఆధార్ అప్డేట్లు ఎవరు చేస్తున్నారు? కూర్చోబెట్టి జీతం ఇస్తుంటే మీకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇన్ టైంకి ఎలా వచ్చేస్తున్నాయి? కూర్చోబెట్టి జీతం ఇస్తుంటే మీకు సంక్షేమ పథకాలు ఎలా ఉంటున్నాయి? కూర్చోబెట్టి జీతం ఇస్తుంటే ప్రతి నెల ఒకటో తారీఖున తెల్లవారుజాము నాలుగు గంటలకే డోరు తలుపు తట్టి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఎందుకు ఇస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా రెండు మూడు గంటల్లోనే పింఛన్లు ఇస్తున్నారంటే వాళ్ళు కూర్చున్నారా? వాళ్ళు పనులు చేయలేదా? అవన్నీ కూడా తప్పుడుగా వార్తలు చేసే వాళ్ళకి కనిపించలేదా? ఇక్కడ ఒక వర్గం సచివాలయ ఉద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ కోసం ఎవరైతే చెడు ప్రచారం చేస్తారో వాళ్ళని ప్రమోట్ చేస్తారు. వాళ్ళ కోసం ఎవరైతే వాస్తవాలు తెలియజేస్తారో వాళ్ళు మంచి పనులు చేస్తే మాత్రం మాకు నచ్చరండి, మేము చెడ్డ పనులు చేసే వాళ్ళకి వ్యతిరేకంగా వార్తలు రాసేవారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మాత్రం ఆ ఆర్టికల్ని మేము షేర్ చేస్తాం, ఆ వీడియోని షేర్ చేస్తాం, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళని మరింత హీరోలు చేస్తాం తప్పితే కానీ మా కోసం వాస్తవాలు తెలియజేసే వాళ్ళని కానీ, మా కోసం ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళని కానీ, మా బాధలను కష్టాలను కన్నీళ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే వాళ్ళని మాత్రం మేము మాత్రం ఏమీ చేయలేము. వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలన్నా కూడా మాకు చేతులు రావు, వీడియో చూడాలన్నా కూడా మాకు డేటా అయిపోతుంది. ఆఖరికి మేము వాడుతున్న నెట్వర్క్ సర్వీసులకి రాత్రి పన్నెండు దాటితే మిగిలిపోయిన డేటా అన్న వాళ్ళకి ఇచ్చేయడానికి మేము సిద్ధపడతాం. కానీ మా కోసం సేవలు చేసేవారికి, మా కోసం మేలు చేసేవారికి, మా కోసం వెన్నుదన్నుగా నిలబడే వారికి మాత్రం మేము సేవలు చెయ్యము. అలాంటి పనులు, అలాంటి మంచి పనులు మా ఇంటా వంట లేవని చెప్పి ఖరాఖండిగా చెప్పేస్తారు. Super, very good, fantastic, congratulations. మీరు అలాగే ఉండండి. అలా ఉండడం వల్లనే ఈరోజు కొన్ని కుహనా ఛానల్స్, కొన్ని తేడా ఛానల్స్, కొంతమంది తేడా జర్నలిస్టులు, కొంతమంది బ్లాగర్సు, మరికొంతమంది యూట్యూబర్సు మీరు ఇన్ని సేవలు చేస్తున్నా కూడా మీపై తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారు. అలాంటి తప్పుడు ప్రచారాన్ని సచివాలయ ఉద్యోగులే తిప్పికొట్టాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. ఒక్కసారి అడగండి, మీరు ఈ వీడియోలు తప్పుడుగా వీడియోలు చేస్తున్న యూట్యూబర్స్ జెడ్సీల దగ్గరికి వెళ్ళి కూర్చోండి, ఎంపీడీఓల దగ్గరికి వెళ్ళి కూర్చోండి, కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి కూర్చోండి, జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చోండి, డిఎల్డిఓల దగ్గరికి వెళ్ళి కూర్చోండి, గ్రామ పంచాయతీ అధికారులు, జిల్లా పంచాయతీ అధికారుల దగ్గరికి వెళ్ళి కూర్చోండి. వీళ్ళు సచివాలయ ఉద్యోగులకి ఇచ్చిన టార్గెట్లు చేయకపోతే ఏ రకమైన అమ్మనా బూతులు తిడుతున్నారు, ఏ రకంగా వాళ్ళని టార్చర్ పెడుతున్నారు, ఎన్ని షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు, ఎంతమందిని బెదిరిస్తున్నారు, ఎంతమందికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారనే వాస్తవాలు మీకు తెలుస్తాయి. ఒక జెడ్సీ అంటాడు, వీళ్ళకి జీతం ఇవ్వడం అనవసరం, ఈయన జోబులో జీతం ఇస్తున్నాడా? ఒక ఎంపీడీఓ అంటాడు, నేను వెంటనే రిపోర్ట్ మొత్తం అంతా కూడా డిపిఓకి పెట్టేస్తానంటాడు. నిజంగా ఫీల్డ్లోకి వెళ్ళి చేయమనండి, ఎందుకంటే ఆయనది ఉద్యోగం కాదు, ఆయనది గ్రూప్ వన్ ఉద్యోగం, ఆయనది అడ్మినిస్ట్రేషన్. అడ్మినిస్ట్రేషన్ ఫ్యాన్ కింద కూర్చొని, ఏసీ గదుల్లో కూర్చొని అధికారులు ఎవరైనా చేస్తారు. ఫీల్డ్లోకి వెళ్ళి చేస్తేనే ఆ ఉద్యోగం కానీ విధి నిర్వహణలో కానీ ఉన్న సమస్యలు, ఇబ్బందులు బయటపడతాయి. ఈరోజు డోర్ టు డోర్ సర్వేకి వెళ్తున్న సమయంలో మహిళలు ఇంటికి వెళ్తుంటే మొహాలపై తలుపులు వేస్తున్నారు. దాంతో మహిళలు ఏం చేస్తున్నారండి? మహిళా పోలీసులు కానీ ఇతర మహిళా ఉద్యోగులు కానీ ఆ సచివాలయాల్లో ఉన్న పురుష ఉద్యోగులను ఇతర ఇతర ఉద్యోగులను తీసుకొని వెన్నుదన్నుగా తీసుకొని సర్వేలకు వెళ్తున్నారు. అంత గత్యంతరం ఏమొచ్చింది? అంత గాచారం ఏమొచ్చింది? అక్కడ వాళ్ళు అమ్మనాబూతులు తిరుగుతున్నారు. సాయంత్రం ఆరు దాటిన దాటిన తర్వాత ఇళ్ళకి వెళ్తుంటే ఫోన్లో ఓటీపీలు చెప్పమంటే మీరే సైబర్ క్రైమ్ కోసం మీరే లెక్చర్లు ఇస్తారు. సైబర్ సైబర్ క్రైమ్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మహిళా పోలీసులే చైతన్యపూర్వకమైన స్లైడ్లు వాట్సాప్ గ్రూపుల్లో వేస్తారు. కాలేజీల్లోని, కళాశాలల్లోని, పాఠశాలల్లోని చైతన్య వేదికల ద్వారా చైతన్య క్లాసులు చెప్తుంటారు, అవగాహన లెక్చర్లు ఇస్తుంటారు. ఇన్ని చెప్పిన మీరు ఓటీపీలు ఎందుకు అడుగుతున్నారని చెప్పి అడుగుతున్న సమయంలో వాళ్ళు మాట్లాడే మాటలు నిజంగా ఆ మాటలు తప్పుడుగా వీడియోలు చేసిన వాడు ప్రతి ఒక్కరూ స్వయంగా చూస్తే కళ్ళు చెమ్మగిల్లుతాయండి. నిజం, మాకెందుకు ఉద్యోగం అనిపించే స్థాయిలో దిగదార్చి మరీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులతోనూ చాలా దారుణంగా పనిచేస్తోంది. ఇన్ని రకాలుగా పనిచేస్తున్న ప్రభుత్వం వీళ్ళకి న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ఇవ్వాల్సిన ప్రయోజనాలు అడిగితే మాత్రం ఆ ఒక్కటి అడక్కండి, మీరు పని చేయాలంటుంది. వీళ్ళు పని చేయాలంటే, బిఎల్ఓ డ్యూటీ చేయాలంటే సచివాలయాల్లో స్టేషనరీ ఇవ్వరు. స్కీములకు సంబంధించి దరఖాస్తులు పెట్టాలంటే సచివాలయాలకి దరఖాస్తు ఫారమ్స్ ఇవ్వరు. ఒక సచివాలయంలో ప్రింటర్ పనిచేయదు, మరో సచివాలయంలో కంప్యూటర్ పనిచేయదు, ఇంకో సచివాలయంలో ఇంటర్నెట్ పనిచేయదు. సెల్ ఫోన్లు వీళ్ళవే, ఇంటర్నెట్ ప్యాకేజీలు వీళ్ళవే, కార్యాలయాల్లోని అదనపు ఖర్చులు వీళ్ళవే, కార్యాలయాలకి తాళాలు పోతే ఖర్చులు వీళ్ళవే, కార్యాలయాల్లో ఇంటర్నెట్ పనిచేయకపోతే ఖర్చులు వీళ్ళవే, ఏం జరిగినా కూడా ఖర్చులు వీళ్ళదే. ఇప్పుడు చెప్పండి, సచివాలయ ఉద్యోగులు వేస్టా? సచివాలయ ఉద్యోగులు కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారా? సచివాలయ ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వానికి భారమా? రాష్ట్ర ప్రభుత్వానికి భారం అనుకున్నప్పుడు అదే రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో పనిచేస్తే వాళ్ళ తాలూకా భారం ఏంటో తెలుస్తుంది, వాళ్ళు చేసే సర్వీసులు ఏంటో తెలుస్తున్నాయి, వాళ్ళు చేసే పడే కష్టం ఏంటో తెలుస్తుంది. మీకు ఇంకొక ఒక మాట చెబితే మీరు ఆశ్చర్యపోతారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఆఖరులో వచ్చే వారం ఆఖరులో వచ్చే ఆదివారం కూడా సెలవు లేకపోతే, బట్టలు తుక్కోవడానికి కూడా ఖాళీ లేకపోతే మాసిన బట్టల మీదే సెంటు కొట్టుకొని మరీ విధులకు వెళ్తున్నారు. అది ఎంతటి అత్యంత దర్ దుర్మార్గమైన దారుణమైన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. కొన్ని కొన్ని విషయాలు మేము వీడియోలో చెప్పకూడదు.
ఆడవాళ్ళకు వచ్చే ఇబ్బందులు, మగవాళ్ళకు ఉండే ఇబ్బందులు అవి మేము చెబితే మీరు నిజమా, అంత దారుణంగా ఉందా పరిస్థితి అంటారా? ఆ మాటలు వీడియోలో చెప్పగలిగిన మాటలు కావు, ఆ మాటలు వినిపించగలిగిన మాటలు కావు. మీకే అర్థమవుతుంది. మీకు రెండు నెలల పాటు మీరు హెయిర్ కట్ చేయించుకోకపోతే తల ఎంత దారుణంగా పెరిగిపోతుందండి. శరీర భాగాల్లో అదే తల ఎక్కడెక్కడ పెరుగుతుంది మీకు అర్థమై ఉంటుంది. అలాంటి ఇబ్బందులను, అలాంటి క్షవరం కానీ అలాంటి ఇబ్బందులను కానీ సరిచేసుకునే ఖాళీ కూడా ఉద్యోగులకి లేదంటే వీళ్ళు ఎంత దారుణమైన సర్వీసులు చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. ఈ మాట ఎందుకంటున్నామంటే చాలామందికి కళ్ళు కుట్టుకుంటున్నాయి. వాళ్ళకి వేలకు వేల జీతాలు ఇస్తున్నారు. ఈరోజు తాపీ మేస్త్రి జీతం రోజుకి పన్నెండు నుంచి పదిహేను వందలండి. అదే సచివాలయ శాఖ ఉద్యోగి జీతం రోజుకి వెయ్యి రూపాయలు కూడా పడటం లేదు. ఇప్పుడు చెప్పండి, మిగిలిన రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్ల